నమస్తే అన్న అందరికీ నమస్కారం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి కువైట్ ప్రభుత్వం కువైట్ ప్రభుత్వ రంగంలో కువైటీకరణ ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. కువైటీకరణ అంటే ప్రవాసులను ఉద్యోగంలో నుంచి తీసేసి ఆ యొక్క ప్రవాసుల స్థానంలో కువైటీ పౌరులకు ఉద్యోగాలైతే ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులను వాళ్ళ యొక్క సేవలను రద్దు చేసినట్లు ప్రకటించింది. కేవలం ప్రభుత్వ రంగానికి చెందిన పదివేల మంది ప్రవాస ఉద్యోగుల సేవలు ఐదు సంవత్సరాల వ్యవధిలో రద్దు చేయబడ్డాయని చెప్పి, అలాగే రద్దు చేసిన వాటిలో టీచింగ్, ఎడ్యుకేషన్, ట్రైనింగ్, చట్టపరమైన మరియు వృత్తిపరమైన ఉద్యోగాలు, సేవలు, ఇస్లామిక్ వ్యవహారాలు మరియు మానవ మరియు వెటర్నరీ మెడిసిన్లలో భర్తీ చేయడం ద్వారా మిగిలిన ఉద్యోగ గ్రూపులలో వంద శాతం కువైటీకరణ సాధించబడుతుందని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. ప్రవాసులు ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క స్థానంలో కువైటీలకు అవకాశం కల్పించామని చెప్పి, అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విద్యా మంత్రిత్వ శాఖ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖలో కాకుండా నాలుగు వేల మంది ప్రవాసులు తమ యొక్క ఉద్యోగాల నుంచి తొలగించబడ్డారని చెప్పి, ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్న మిగిలిన ప్రవాసుల సంఖ్య ఎక్కువగా ఈ రెండు మంత్రిత్వ శాఖలలోనే ఉంది. విద్యా మంత్రిత్వ శాఖ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖలోనే కువైట్లో ప్రవాసుల సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పి, మిగిలిన మంత్రిత్వ శాఖలలో కార్యాలయాలలో ప్రవాసుల సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పి, అక్కడ కువైటీకరణ తొంభై ఎనిమిది శాతం నుంచి వంద శాతం మధ్య ఉందని చెప్పి, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది కువైటీ ప్రజలకు పిల్లలకు చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రవాసులను తీసివేయలేదు. ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రవాసులు డాక్టర్లు కానీ నర్సులు కానీ అవసరం కాబట్టి వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించలేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ సంవత్సరంలో మరో ఐదు వేల మంది ప్రవాసులు ఉద్యోగాల నుంచి తొలగించబడతారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటి నుంచే ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఇతర దేశాలకు వెళ్లి స్థిరపడేందుకు ప్రయత్నం చేయండి. లేదంటే మీరు చదువుకున్న చదువుకు ఇండియాలోనే మంచి ఉద్యోగం జరుగుతుంది. కొద్దిగా వెయిట్ చేసి ఇండియాలో స్థిరపడేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.